Welcome to Nalla News Channel. LRS పై మాట తప్పి ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. LRS పై కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వ్యవహార శైలికి నిరసనగా జీహెచ్ఎంసీ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకుడు నాగేష్ ముదిరాజ్. నాగేష్ ముదిరాజ్ మాట్లాడుతూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పేరుతో 20,000 కోట్లు దండుకునేందుకు 25 లక్షల కుటుంబాలపై అధిక భారం మోపుతుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా చేయాలి, చేసే వరకు వదిలిపెట్టమని బీఆర్ఎస్ తరపున పోరాడతామని అన్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న కానివ్వండి, భట్టి అన్న కానివ్వండి, కోమటిరెడ్డి, లాస్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎల్ఆర్ఎస్ విషయంలో మేము ఒక్క రూపాయి కూడా వసూలు చేయమని ఎలక్షన్లోకి వెళ్ళారు. ఇప్పుడు లక్షలాది పైన భారం మోపి దాదాపు 20 నుంచి 25 వేల కోట్లే లక్ష్యంగా బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే బట్టలు బీద ప్రజలు ఉన్నారో వాళ్ళ ద్వారా రక్తాలు పిండి వసూలు చేయాలనే నిశ్చయంతో ఈరోజు ప్రభుత్వం ఉంది. తద్వారా నేను తెలంగాణ ప్రజలకు మీ హెచ్ఎండి ద్వారా టీఆర్ఎస్ అనే ఉద్దేశంతో ఎన్నికల్లోకి వెళ్ళి లబ్ధి పొంది ఈ రోజు అధికారంలోకి వచ్చినాక ఈ బీద ప్రజలకు ఎవరైతే ఉన్నారో లక్షల మందిని దాదాపు 20 నుంచి 25 వేల కోట్లే లక్ష్యంగా వాళ్ళ రక్త మాంసాలను పెట్టి వసూలు చేయాలనే ఉద్దేశంతో ఈ LRS ని మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేసి దాన్ని ప్రవేశపెట్టిన తక్షణం ఏదైతే కేసీఆర్, కేటీఆర్ గారు ప్రకటించారో నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే నినాదంతో పేదల పక్షాన్ని ఈ రోజు నిలబడి ఉద్యమం చేయడానికి దీన్నే ప్రధానంగా ఎన్నుకున్న ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో కూడా ప్రజలను విస్మరిస్తున్నారు. దాదాపు 20 నుంచి 25 వేల కోట్ల లక్ష్యంగా పేద ప్రజల రక్త మాంసాలు పిండి ఈ రోజు వసూలు చేయాలనే ఉద్దేశంతో ఈ కుట్రకు పూనుకుంటున్నారు. ఎవరైతే మా అధినేత కేసీఆర్, కేటీఆర్ గారు పిలిపించారో తద్వారా ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మొత్తం అన్ని జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ముందు ధర్నా పిలిపించినాము. కాబట్టి తెలంగాణ ప్రజలు ఎవరైనా కూడా అప్పటి మంత్రులు ఉత్తమ్ గారు, భట్టి గారు చెప్పిన ఆ మాట కట్టుబడి.